இந்த மாதிரி நான் தான் அவங்க பொண்ணு போட்டு வச்சு கடை வாங்கி வட்டி கடை வாங்கி இந்த மாதிரி வீட்டை கட்டி இன்னைக்கு இந்த கதியாக்கி விட்டு அவங்க காசு சொல்ற கதை கேட்டுருக்கான்.
మూడంతస్తుల భవనం చూస్తుండగానే కుప్పకూలిపోయింది. డిసెంబర్లో కట్టిన ఇల్లు ఇంకా గృహప్రవేశం కూడా జరగలేదు. ఈలోపే ఎందుకు ఇలా కుప్పకూలిపోయింది? పుదుచ్చేరిలో అట్టుపెట్టి అంబేద్కర్ నగర్లో ఉంటున్న సావిత్రి దీన్ని కట్టించారు. ప్రభుత్వం తనకు ఉచితంగా ఇచ్చిన పట్టా భూమిలో సావిత్రి ఇల్లు కట్టుకున్నారు. ఈ ఇంటికి సమీపంలో గత ఏడు నెలలుగా మురికి కాలువ పనులు జరుగుతున్నాయి. ఆ కాలువ కోసం సావిత్రి ఇంటి ముందు లోతుగా తవ్వటంతో కొత్తగా కట్టిన ఈ మూడంతస్తుల ఇల్లు కాస్త వాలినట్టనిపించింది. దీని గురించి ఆ కాలువ నిర్మిస్తున్న కాంట్రాక్టర్లతో సావిత్రి మాట్లాడింది. ఇంటిని పరిశీలించడానికి పబ్లిక్ వర్కర్స్ డిపార్ట్మెంట్, కాలువ తవ్వించే కాంట్రాక్టర్లు అక్కడికి వస్తున్న సమయంలోనే ఈ ఇల్లు హఠాత్తుగా కుప్పకూలింది. అక్కడున్న వాళ్లంతా పరుగులు తీశారు. ఎవరూ గాయపడలేదు. ఇల్లు కూలిపోవడంతో చూసిన సావిత్రి స్పృహ కోల్పోయారు. నాసిరకంగా నిర్మించినందుకు ఈ ఇల్లు కూలిపోయిందా లేదా కాలువ కోసం తవ్వడం వల్లే కూలిపోయిందా అన్నది తెలుసుకోవడానికి విచారణ చేస్తున్నామని అధికారులు తెలిపారు.